నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్ లో గల శ్రీ సాయి సదాన్ కాలనీలో వినాయక నిమజ్జన వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. కాలనీలోని వీధుల గుండా వినాయక విగ్రహాన్ని ఊరేగించి భక్తులు పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో కాలనీ గౌరవ అధ్యక్షులు కృష్ణ కౌండిన్య, అధ్యక్షులు గంజి కృష్ణయ్య, ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, కోశాధికారి విజయ్ కుమార్, జొన్నలగడ్డ శ్రీనివాసరెడ్డి, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఇటు మేడం.
కెమెరా
అందరిటే చూడండి, కెమెరాలకి వెళ్ళే.
కెమెరా వైపు చూడండి అందరూ. నవ్వండి, గట్టిగా నవ్వండి. తొందర తొందర.
ఆ. రెడీ. సార్ సార్ ఉండండి ఉండండి. ఓకే.
ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితిని చాలా ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నవరాత్రుల సందర్భంగా ఈరోజు నిమజ్జన కార్యక్రమం ఉత్సాహవంతంగా చేసుకుంటున్నాము.
ప్రభాకర్ రెడ్డి సార్, మీరు రానియండి, మీరు పదండి.
కాలనీ వాసులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం చెప్తూ ఇక ముందు ముందు కూడా ఈ కార్యక్రమం దిగ్విజయంగా నడుపుకోవాలని కూడా కోరుచున్నాను.
ఈరోజు సాయి సదన్ హోమ్స్ కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరిగిన సందర్భంగా ఈరోజు శోభాయాత్ర కార్యక్రమం జరుగుతుంది. ఈ శోభాయాత్ర కార్యక్రమంలో సాయి సదన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆబాల గోపాలం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి గణనాథునికి ఘనంగా వీడుకోలు పలుకున్న సందర్భంలో చాలామంది చాలా అద్భుతంగా కోలాటాలతో, భజనలతో ఈ సంబరాన్ని జరుపుకున్నటువంటి సందర్భం. గణనాథుని ఆరాధించడం అంటే ప్రకృతిని ఆరాధించడమే, మరి ఏమీ కాదు. వాస్తవానికి పంచభూతాలతో కూడినటువంటి మనిషి, అదేవిధంగా గణనాథుడు మట్టితో నిర్మాణం గావించబడినటువంటి వాడు కాబట్టి ఆ గణనాథునికి అర్పించేటువంటి పత్రాలు కావచ్చు, అవన్నీ కూడా ప్రకృతిలో భాగంగా ఉన్నటువంటివి. కాబట్టి ప్రకృతిని ఇవాళ ఆరాధించాలి. ఎందుకంటే ప్రకృతిని నాశనం చేయకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉంది. అందుకని ఇవాళ మేము మా కాలనీలో మట్టి వినాయకుని ఇవాళ మేము ఆరాధించడం జరిగింది. ఇది గత ఐదారేళ్ల నుంచి మట్టి వినాయకుని మేము ఆరాధించుకుంటూ వస్తున్నాం. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా చేయాల్సిన అవసరం ఉంది. అంటే భక్తి కలుగుకూడు పట్టెడైన చాలన్నట్టు పెద్ద పెద్ద రంగురంగుల అద్భుతమైనటువంటి పెద్ద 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 విగ్రహాలతో ఆరాధిస్తే అది భక్తి కాదు. ఇవాళ పర్యావరణం దెబ్బతిన్న సందర్భం కాబట్టి మట్టి గణనాథుల్ని ఆరాధించాల్సిన సమయం వచ్చింది కనుక ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఇదే మార్గంలో మరి మట్టి గణనాథుల్ని ఆరాధించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, ఇవాళ మా కాలనీలో ప్రతి ఒక్కరం కూడా ఇలా ఈ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా అందరికీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కమిటీ పక్షాన.